మీకు ఈ లోయ చూడంగానే అర్థం కావచ్చు ఇది ఎక్కడిది ఏందనేది. ఎందుకంటే నిన్న మొన్నటి సంది చాలా అంటే చాలా వైరల్ అవుతుంది ఇది గుండాల.
ఈ గుండం ఇది, ఈ గుండం ఇది.
ఇందులోనే శివరాత్రి రోజు బాలుడు పడి 3 రోజుల తర్వాత ఈ నీళ్ళన్నీ తీసినాక 120 ఫీట్ల లోపట బాలుడు శవమై దొరికిండు. పక్క గుండంలో దొరికిండు, ఈ గుండంలో కూడా కాదు. ఇవన్నీ నీళ్ళు తీస్తే పక్క గుండంలో దొరికిండు. ఈ పక్కనే ఇంకో గుండం ఉంది, బొక్కల గుండం అని, ఆ గుండంలో దొరికిండు. చూడండి ఎట్లుంది ఈ గుండం అనేది. ఇక్కడ నుండి కాశీకి మార్గం ఉంటుంది అనేది ఇక్కడున్న పెద్దలు చెప్పడం జరిగింది. చూడండి, మన రాముడు బాణం వేసినట్టే చక్కగా ఉంటుంది ఈ గుండం కూడా. ఇదే లైన్లో 7 గుండాలు ఉంటాయి ముందల.
గుండం ఉంది,
ఇప్పుడు 4 గుండాలు అయితే మనకు కనబడతాయి. ఇంకా 3 గుండాలు అనేది రోడ్డు పోవడానికి అక్కడిక్కడ పోవడానికి ఇబ్బంది అవుతుందని అవి మూసివేయడం జరిగిందంట. చూడండి, ఇక్కడ 3 గుండాలు ఉన్నాయి. ఇంకా అదొక గుండం, ఇక్కడ 3 గుండాలు ఉన్నాయి. చూడండి ఎట్లున్నాయి. ఇంకా కళ్ళకైతే మంచిగా కనబడుతుంది లోపల, కానీ ఈ వీడియోలో జర బ్లాక్ కనబడుతుంది. లోపలికి లోతు ఎక్కువ ఉంది కాబట్టి బ్లాక్ కనబడుతుంది. లోపల నీళ్ళు అనేది వస్తున్నాయి.
కనబడతలేవు.
మన గుట్టల మీదకి వెళ్ళి ఎట్లా చుక్కలు చుక్కలు పడతాయో అట్లా పడుతూనే ఉన్నాయి నీళ్ళు.
అంటే ఈ గుండం ఆ గుండం ఒకటేనా ఇది? ఇళ్ళకల్లా కనెక్షన్ ఉంది.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది లోపటైతే.
మా ఏమో లోయ దగ్గరే ఉంది కదా.
ఇంకా మూడు ఉండాలి, ఇంకా 1 2 3 4 ఉన్నాయి, ఇంకా 3 గుండాలు ఉన్నాయి అక్కడ.
అక్కడ ఇంకా మూడు ఉన్నాయంట. ఇవి నాలుగే గుండాలు.
7 గుండాలు దేవకంకలు తలా ఒకటి.
ఏమైంది? రాముడు అడ్డం వేస్తే
రాముడు కిందికి ఇట్లా బాణం వేస్తే అంత దొరకలే, కిందికి వేస్తే రాముల వారే దేవుడు.
కిందికి వేసే అప్పటికి ఉండే ఇవి.
ఇది కాలాన్ని దేవుడు చేసి సృష్టించింది ఇది. అయితే ఏం చేసిండంటే మళ్ళీ అడ్డం వేసిండు, అడ్డం వేస్తే కాశ తేలింది బాణం పోయి.
ఈ బాణం పోయి.
అయితే ఆయన రాముల వారి ఇక్కడికి వచ్చి ప్రత్యక్షం అయ్యి మళ్ళీ చేసి గజాతర ఎక్కుతాడు, స్నానం చేసి ఇంట్లో స్నానం చేసి జాతర ఎక్కుతాడు.
సిసిగండ జాతర.
అది మా పెద్ద మనుషులు చెప్తున్నా, నాకేం గుర్తుంది, మనం చూడలే కదా.
అదే అదే ఓవరింకోరు చెప్తారు, ఇక మనకేం తెలుస్తుంది చరిత్ర.
రామునికే అంత దొరకలే.
రామునికే అంత దొరకలే, వీళ్ళకైనా దొరుకుతుంది జనం. కాకపోతే వీడికైనా గ్రేడే, ఇంత చూసి ఇంత సృష్టించిండు జనాన్ని చూసినంటే సంతోషమే.
అవు నీళ్ళు ఇప్పుడు నీళ్ళు తీసినందుకే ఇంత తెలిసింది మనకు.
జనాన్ని తెలిసిపోయింది అది, లేకపోతే ఎవరు తెలుస్తారు?
నీళ్ళు గన్నగానం ఉంటే తెలియదు ఎవరికి.
అంతకుముందు అదే అని చిన్నగా ఉండేమో నీళ్ళు
దేవుందే అది, ఆయన ప్రమాతుడు కరెక్ట్. ఇది
అది మళ్ళీ శివరాత్రి నాడు
పెద్ద లోయలేకనే ఉంది లోపల అది.
శివరాత్రి నాడు లోయ, ఇది ఆడికి మొత్తం లోయ.
అమ్మ
అయితే ఆ దేవునికే తెలుసు, ఎవరికి తెలియదు మానవులకు.
అదే అదే అదే.
మానవులేని మొగ ఆయనే మట్టి చేసిండు, బొమ్మను చేసిండు, సృష్టించిండు, అంతా ఆయనది. మళ్ళీ మాలయం తీసుకుపోయేది ఆయనే, కొట్టేది అంతా ఆయనది.
ఈ చుట్టుపక్కల ఏడ నీళ్ళే లేవు మళ్ళీ. ఇల్లు చూడు ఎట్లా నీళ్ళు.
లేవు ఇప్పుడు స్నానం చేయని కూడా లేడు. ఇలానే అందరు స్నానం చేసి
రామునికే అంత దొరకలే.
నేను చూద్దామని వచ్చిన మా అడుగు తెలియని అడుగు అడుగు తెలియదని నేను మా ఊరు అడుగు తెలియదు, అంతే దొరకదు అడుగు.
అడిగేడ తెలియదు, అడుగు తెలియలే ఇంకా ఆ ఒడ్డుకు.
అది కూడా డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా చెప్పారు కదా, ఇంకా లోపలికి ఉంది,
తేలదు.
ఇలా ఇరికితే తీసిరంట.
అదే అదే ఓ ఒడ్డుకు దొరికిండంట.
అన్న గిన్ని గన్న అన్న అల్ల పోయి ఇరికిందంట, ఇరికితే తీసిందా.
ఇట్లా డెడ్ ఎండ్ ఏడుందో అది.
అదే
అది వీడియో తీసిరు కదా, వాటర్ ఫ్లో అయ్యేది కింద లోపల 150 అడుగుల కింద తీసారు వీడియో.
అదే అదే
150 నువ్వు 500 అడుగులు ఎత్తు కూడా కిందనే నీళ్ళు దొరకలే.
అలా ఇంకా దొరకలే డెడ్ ఎండ్.
ఇంకా లోతు ఎంతదో తెలియలే వాళ్ళకి.
ఆ దేవునికే తెలుసు, దేవుడే తోమిండు, ఇది మానవులతో ఇది ఆయన ఇది దేవుడు చేసింది.
అదే అదే అదే
రథం ఎప్పుడు నిన్న గుంజిరా?
కాలే ఇంకా రథం కాలే.
ఎన్నడవుతుంది?
ఇది దేవుడు ఎవడు కానీ తెలియదు నాకు కూడా. దేవుడు సృష్టించి ఆయన తీసిందే కానీ మానవులు తీసింది గిట్లా తీసారా? మానవులతో కాని పని.
మానవులతోటి కాదు, మనలతోటి కాదు ఇది.
మానవుడు గిట్ల గుంత ఓయమ్మో సస్త్రో బత్రా అంటారు.
ఆ లోయ చూసి అర్థమైతే లేదు అయ్యా అమ్మ ఎట్లుంది అది, డేంజర్గా ఉంది అది.
దేవునికే తెలుసు, ఎవ్వరికి తెలియదు. ఇక ఇంతకంటే పెద్ద జాతర లేదన్నట్టు ఆయనకే తెలుసు,
రాయి మళ్ళీ కొట్టుకుంటా మట్టి కూడా రాయి మళ్ళీ అది.
రాయ దేవునికే తెలుసు, అది ఎవ్వరికి తెలియదు.
ఇప్పుడు ఆ పోరగాడు పడ్డాడు కాబట్టి ఇంత ఆనందం తెలిసింది ఇది.
తెలిసింది. నేను గానే మీద నీళ్ళు స్నానం చేసి వెళ్ళిపోయాను నేను.
ఆహాహాహా.
అది
అదే గుండం మీదకి నీళ్ళు ఉంటే ఎవరికి తెలియదు ఇది. ఇది గింతే ఉంది, చిన్న ఉంది అనుకుంటారు,
ఇప్పుడు కూడా అది ఏమిటా కూడా అది తీయలేరు వాళ్ళు.
తీయలేరు.
మళ్ళీ ఈ వారం వల్ల మీకు వస్తాయి నీళ్ళు.
మళ్ళీ పైకి అవుతాయి.
ఆడికి వస్తాయి, ఈ వారంలో వస్తాయి చూడు.
అదే అదే ఊరుతూనే ఉండే సప్పుడు వస్తుంది లోపల, లోడ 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 సప్పుడు వస్తుంది.
ఓ సపోజ్
ఇప్పుడు సిరిసనకాయలు ఎంత దూరం ఉంటుంది ఇక్కడికి? సిరిసనకాయల జాతర ఈడ?
సిసా జాతర గట్టి జాతర,
గట్టు జాతరనా?
గట్టి జాతర సిసా జాతర ఉగాది వెళ్ళాక
ఉగాది వెళ్ళినాక జాతర జరుగుతుంది ఏమాడ డేంజర్.
జాతర తమ్ముడు. ఇది దేవుడు ఇది ఇంత సృష్టిస్తే నీళ్ళు కనబడతలేవు. నేను ఇట్లా ఇదంతా తిరిగిపోయేది, నేను ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఉత్తప్పుడు ఇట్లా పట్టిన చూసిపోయేది.
ఈ లోయ చూస్తేనే ఎంతో భయం అవుతుంది.
అది అంతు దొరకాలి ఇక. నీళ్ళు కనబడుతున్నా మరి.
కనబడతలేవు నీళ్ళు, అక్కడిక్కడికి వెళ్ళి వస్తున్నాయి లోయలకి వెళ్ళి నీళ్ళు. ఫ్రెండ్స్, గుండాల చరిత్ర తెలుసుకోరు కదా. ఈ గుండం అనేది ఇంతకుముందు చూపించిన గుండమే ఇది. నీళ్ళు ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఈత కొడుతురు ఆ పోరలు చూడండి ఎంత మంచి ఈత కొడుతురు వచ్చి. కానీ ఈత రానోళ్ళు కూడా ఈతలు కొట్టి ఇట్లా ప్రాణాలు తీసుకుంటారు. ఇప్పుడు చూడండి ఆ పోరగాడు అనేది అందులో ఈత కొట్టడానికి పోయిండు, ఆ సొరికలో పోయి ఇంక అట్లనే బయటికి రాలాలి, అట్టే లోపలికి వెళ్ళిపోయిండు చూడండి. ఇంక అంతే, ఇక లోపలికి పోయిండు అట్లనే, ఇంక బయటకైతే రాలే, ఆడ చేతులే కనబడ్డాయి, అట్లే వెళ్ళిపోయిండు. ఇక్కడ నిలబడ్డ అబ్బాయి పోయి ఇంకా వస్తలేడని చూద్దామని పోతే ఇంక అప్పటికే లోపలికి పోయినట్టుండు ఇక. ఎందుకంటే అది సొరికే, ఎంత లోపలికి పోయినా మనకు అది అంతే లేదు, చూస్తేనే తెలుస్తుంది మీకు.
చూడండి, ఇదే గుండం అది. అబ్బాయి అలా పడిపోవడం వల్లనే ఈ గుండంలోకి వెళ్ళి వాటర్ అనేది తీసిండ్రు. ఇప్పుడు చూడండి ఎట్లా అయింది గుండం అనేది. శివరాత్రి నాడు పడి 3 రోజులకు ఈ గుండంలో కాదు, దీని పక్కనే ఇంకో గుండం ఉంటుంది, ఆ గుండంలో వెళ్ళింది. ఈ గుండానికి ఆ గుండానికి ఇట్లా 7 గుండాలకు అన్నిటికీ లోపలికి వెళ్ళి కనెక్షన్ ఉంది. పెద్ద గుహలేక ఉంది లోపల. అయింది మనకు వీడియోలో కనబడతలేదు కానీ మన కళ్ళకైతే మంచిగా కనబడుతుంది. అది లోయ పెద్దగా ఉంది. లోయ అయితే 120 ఫీట్లో ఏమనంటే అది లోపల. మన వాళ్ళు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు దిగి వాళ్ళు చెప్పిర్రు అది లోతు ఎంత అనేది. ఇంకా లోపలికి ఉందంట అది, ఎందుకంటే ఇంకా అది పోరగాడు దొరికిండు కాబట్టి అక్కడికే ఆపేసిర్రు. ఇంకా లోపలికి ఉందంట, డెడ్ ఎండ్ అనేది లేదు దీనికి. చూడండి, ఈ పక్కన గుండాలు దొరికింది. ఇది బొక్కలు ఇవన్నీ ఇక్కడ అస్థికలు పెద్దవాళ్ళు చనిపోతే ఇక్కడ వేస్తారంట. ఆ గుండాల్లో దొరికిండు. మన కాశీకి పోయేటోళ్ళకు అంత వీలు కానోళ్ళు ఉంటే ఇక్కడ వచ్చి ఇది కాశీ లెక్క భావిస్తారు కాబట్టి, కాశీ గంగతో సమానం అని భావిస్తారు కాబట్టి ఇక్కడ ఈ గంగలో కలుపుతారంట. ఇగో ఇదే బొక్కల గుండం అనేది. చూడండి, ఇక్కడనే అన్ని అస్థికలు కుండలు అవన్నీ ఉంటాయి. ఈ గుండాలోనే ఆ బాలుడు దొరికిండు. ఆ గుండాల్లో పడి ఈ గుండాలకి వెళ్ళిండు. చూడండి ఎంత ఉంది ఈ గుండం అనేది. ఇంకా లోపలికి ఉంది, పెద్దగా ఉంది, మస్తు లోయలేక ఉంది లోపట. లోపలికి పోయినాక విశాలంగా ఉందంట, మన చూసిన వాళ్ళు చెప్పిర్రు. ఇప్పుడు మనకు ఇంకా అక్కడిక్కడ దారులు అంటే గైలు అందులో లోపట గుహలేక అలాకు వెళ్ళిన వాళ్ళే చెప్పిర్రు.